యాదాద్రిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడారు. చామల మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య అన్ని అబద్ధాలు చెబుతూ ప్రజలని తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. బీజేపీలో అభ్యర్థి లేక ఒక జంప్ జిలానికి టికెట్ ఇచ్చింది. అతను ఒక చదువుకున్న డాక్టర్ అయి ఉండి కార్పొరేట్ హాస్పిటల్ కి కొమ్ము కాస్తూ ఎయిమ్స్ హాస్పిటల్ ని నిర్వీర్యం చేసిన బూరా నర్సయ్య పేద మధ్యతరగతి కుటుంబాలకు అన్యాయం చేశారని అన్నారు. ఇవాళ మా బీసీల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ పార్టీ కులం, మతం, దేవుని పేరు మీద రాజకీయం తప్ప అభివృద్ధి చేసింది ఏం లేదని అన్నారు. గతంలో బూరా నర్సయ్య ఎంపీగా గెలిచి ఏం అభివృద్ధి చేశారో ఒక్కసారి భువనగిరి ప్రజలందరికీ చెప్పాలని అన్నారు. పక్క పార్టీ అభ్యర్థులను తప్పు పట్టడం, వ్యక్తిగత విషయాలు మాట్లాడడం తగదు అన్నారు. బూరా నర్సయ్యలా నేను వ్యక్తిగతంగా మాట్లాడలేనని అన్నారు. ఈ రోజు మాట్లాడుతున్న ఇదే అమిత్ షా 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ కుటుంబ ప్రాజెక్టులలో రీడిజైనింగ్ పేరుతో 30,000 కోట్ల ప్రాజెక్టుని 1.5 లక్షల కోట్లకు పెంచి అక్రమాలు, అవినీతికి పాల్పడుతుంటే పెద్దన్న పాత్ర పోషించాల్సిన బీజేపీ ఆ రోజు వాళ్ళు రాష్ట్రాన్ని దోచుకుంటే ఎందుకు అడ్డుకోలేదని, రాష్ట్రం అప్పుల పాలైతే కేంద్ర హోంమంత్రిగా ఉన్న అమిత్ షా ఆ రోజే వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా రాష్ట్రం అప్పుల పాలు కావడానికి కారణమయ్యారు. తెలంగాణ భారతదేశంలో అంతర్భాగం కాదని అన్నారు.
రెండో భార్య ఉండొచ్చు, మూడో భార్య ఉండొచ్చు. ఆయన శ్రీరాముడు శ్రీరాముడు అని మాట్లాడే దొర ఫస్ట్ శ్రీరాముని గురించి నోరెత్తే బూర నర్సయ్య గౌడ్ గారికి ఒకటి చెప్తున్నా, శ్రీరాముడు అంటే ఏంది? ఏకపత్ని వ్రతం. మరి ఈయన ఏంది? ఈయన ఏంది కథ? నేను ఎందుకు మాట్లాడుతున్నాను? ఈయన బీజేపీ టికెట్ ఇచ్చే ముందు ఇవాళ రామజన్మ, రామపాలన, రాముని గురించి మాట్లాడే వాళ్ళు, నేను ఎందుకంటే నెగిటివ్ కామెంట్ చేయదలుచుకోలేదు, అంతటితో ఆపుతున్నా నేను. ఎందుకంటే ఈరోజు ఫోర్జరీ విషయాన్ని నేను ఫోర్జరీ చేసినా అని చెప్పి నా భువనగిరి ప్రజల ముందు నా క్యారెక్టర్ని అసాసిన్ చేసే ప్రయత్నం బూర నర్సయ్య గౌడ్ గారు చేసిన, ఆయనకి ఛాలెంజ్ చేసినప్పుడు వీళ్ళకి కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి. అమిత్ షా లాంటి వాడు వచ్చినప్పుడు కాగితం రాసిస్తే ఈయనకు జ్ఞానం లేదు. తెలంగాణ ప్రజల్ని తప్పుదో పట్టిస్తూ ఇటు అమిత్ షా, ఇటు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇదే కంటిన్యూ డిస్కషన్ చేసుకుంటూ ప్రజల్ని తప్పుతో పట్టిస్తారు. నమ్మి అధికారంలోకి తీసుకొచ్చిన ప్రజలకు ఒకటే చెప్తున్నా, మాకు 5 ఏళ్ళ అధికారం ఇచ్చారు మీరు మా ప్రభుత్వానికి రాష్ట్రంలో. 5 ఏళ్ల తర్వాత మీరే న్యాయ నిర్ణేతలు, మీ చేతుల్లోనే ఉంటది మా ఓటు. మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్న వాళ్ళకి ఇంకా 4.5 ఏళ్ల సంవత్సరం పాలన చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు చెప్పుడు మాటలు వినొద్దని నేను తెలియజేస్తున్నాను. దగ్గరికి పోయి దళితుని ముఖ్యమంత్రి అయినప్పుడే ఈ పని చేసేది ఉండే, ఇవాళ వచ్చి పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. ఎన్నికల ముందు ఎన్ని ముచ్చట్లు చెప్తారంటే, వాళ్ళ ఫస్ట్ తెలంగాణ రాకముందు కేసీఆర్ ఇచ్చిన వాగ్దానం ఏంది?